హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు LKS అండి. ఈరోజు మనం పుంగనూరు మార్కెట్లో అయితే ఉన్నామండి. ఇక్కడ ప్రతి గురువారం ఉదయం 5 గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. అడ్రస్ వచ్చేసరికి పుంగనూరు, చిత్తూరు డిస్టిక్ అండి. ఉదయం 5 గంటల మార్కెట్ స్టార్ట్ అయితే 10:30 11 వరకు అయితే అట్లా ఉంటుంది అనమాట. pileru నుంచి అయితే ఒక 60 కిలోమీటర్లు వస్తుంది. చిత్తూరు నుంచి అయితే ఒక 50 కిలోమీటర్లు అట్లా వస్తుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు మార్కెట్ అయితే విజిట్ చేయొచ్చు. ఈ మార్కెట్లో పొన్నూరు పొట్టేలు, కర్ణాటక జాతికి సంబంధించిన పొన్నూరు పొట్టేలు వస్తాయి. లేదంటే ఇంకా కొన్ని సిరోహి మేకపోతులు అయితే, చెవులు మేకలు అయితే వస్తాయన్నమాట స్పెషల్గా ఇక్కడ. సో మిగతా అన్ని మేకపోతులు, పొట్టేళ్ళు, చిన్నపిల్లలు, గొర్రెలు అంతా మామూలు కామన్గా అయితే వస్తాయి. సో ధరలు ఎట్లా ఉన్నాయి అనేది మనం ఈ మార్కెట్లో డైరెక్ట్గా రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ అడిగేది కనుక్కుందాం. సో వ్యాపారాల మీద అయితే ఉన్నారు, వ్యాపారాలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమి అనేది మనం అయితే కనుక్కుందాం. ఇక్కడైతే అంతా మిక్సింగ్ అయితే ఉంటాయండి, సపరేట్ సపరేట్గా ఉండవు. పెద్ద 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 మరీ పెద్ద మార్కెటే కాదు, ఒక రకమైన మార్కెటే. సో ఉన్న కాడికి ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది కనుక్కుందాం అనమాట. దీంట్లో మేకలు, చెవులు మేకలు, పొన్నూరు పొట్టేళ్ళు, పొన్నూరు గొర్రెలు అనేది అయితే వస్తాయన్నమాట. సో అన్నీ కూడా చూద్దాం మనము ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. చూస్తే ఇక్కడ కొన్ని అయితే చూడొచ్చు మనము. చిట్టి మేకలు ఉన్నాయండి, చిన్న చిన్న మేకలు. ఇది ఒక బ్రీడ్ అనమాట. సో దానికి సంబంధించిన మేక అయితే ఉన్నది. ఇది ఏం చెప్తాడో కనుక్కుందాం. నా బాగున్నారా? ఇంతకుముందు పెద్ద మేక తెచ్చిన రమేష్ అదే రమేష్ మూడు పిల్లలు వేసేది. ఇది అమ్మేదానికే కదా ఫ్రెండ్స్. చూస్తే ఇదైతే చిట్టి మేక అండి. అంతా కూడా 1.5 అడుగు అట్లా అయితే ఉంటుంది అనమాట. అంతా 1, 1.5 అడుగు అయితే ఉంటుంది. దీని ఏం చెప్పారన్న ధర?
15,000 చెప్తాను.
15,000 చెప్తాను. ఎన్నో అయితే మేక ఇదే?
4, 5.
నాలుగో అయితే మేక. ఇప్పుడు సూటి మేక మాదిరిగా ఉంది, సూటి మేక. ఫ్రెండ్స్ చూస్తే ఇదైతే సూటి మేక అండి. అంత నాలుగో ఎత్తుగా చెప్తున్నాడు. కాస్త వయసు అయితే అయి ఉంటుంది అనమాట. అంతా ఒక 3 ఏళ్ళ పైన అయితే ఉంటది. పిల్లలు వచ్చేసరికి సూటి మేక అయితే. ఇది ఎన్ని పిల్లలు వేస్తుందన్నా?
3 4.
3 4 కూడా వేస్తుందా? ఫ్రెండ్స్ చూస్తే 3 పిల్లలు లేదంటే 4 పిల్లలు అదే చెప్తాను అనమాట. 15,000 రూపాయలు అయితే చెప్తాను అండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటాను. 15,000 రూపీస్ అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత పెద్ద పోతు అయితే ఉన్నది. పోతులు, చిన్నపిల్లలు అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా కనుక్కుందాం మనం, కొంచెం లోపలికైతే కూడా పోదాము. సో ఏం చెప్తారో కనుక్కుందాం. బ్రో ఏం చెప్తున్నావు దీన్ని? చిన్నడా ఏం చెప్తున్నావా?
17 అన్నా చెప్తాను.
17.5 చెప్తున్నావు. ఫ్రెండ్స్ చూస్తే 17,500 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 17,500 రూపీస్ అయితే చెప్తున్నాడు. దీన్ని మనం మీట్ మాట్లాడుకుంటే అంతా ఒక 18-20 కిలోలు మీట్ అయితే వచ్చేట్టుగా ఉంది. సో లైవ్ మాట్లాడుకుంటే ఒక 29, 30, 35 కూడా వచ్చేట్టుగా ఉంది అనమాట. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇవేం చెప్పారా? 21,000 ఆ మేక 2 పిల్లలనా? ఫ్రెండ్స్ చూస్తే 21,000 అయితే చెప్తున్నానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 21,000 ఒక మేక 2 పిల్లలు, 21,000 అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఏం పిల్లలు ఇవా? పోతులా కుదాలా అవ్యా? అవ్యా పిల్లలు ఏం పిల్లలు? మేక పోతి పిల్లలా? రెండు పోతి పిల్లలేనా? ఫ్రెండ్స్ చూసారు, రెండు మేక పోతి పిల్లలే. ఆ మేక ఈ రెండు పిల్లలు రెండు కలిపి మూడు కలిపి 21,000 చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఆ జాతికి చిట్టి జాతికి సంబంధించిన మేకలు అయితే ఉన్నాయి చూడొచ్చు. ఇవి ఏం చేస్తారు? ఏం చేస్తావు చిన్నడా? ఏం చేస్తున్నావు నా? ఏం చేస్తాను నా మేకనే?
22.
22 పిల్లలు ఉన్నాయా దానికి? సూటి మేక, సూలు మేక.
పిల్లలు సూలు మేక.
ఫ్రెండ్స్ చూస్తే 22,000. 4 పిల్లలు ఇస్తుందా? 4 5 కూడానా? ఫ్రెండ్స్ చూస్తే 20,000 అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. అంతా ఒక 3 లేదంటే 4 పిల్లలు కూడా వేస్తుందని చెప్తున్నాడు ఈ మేకనే, చిట్టి మేకనే. ఇవైతే ఇక్కడ స్పెషల్గా ఉన్నాయి అనమాట. 4 పిల్లల మేక 20,000 అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం అవేం చెప్తారు.
ఇస్తాకు మా బచ్చా.
అదేం చెప్పారన్నా దాన్ని?
ఇది 9,000 చెప్తాను. పిల్ల మేక.
ఏది పిల్ల మేక? దానికి పిల్ల ఉందా?
దాంతో పిల్ల అది.
ఎవరెవరు నేను అదే పిల్ల అనుకుంటే దానికి పిల్ల అయితే ఉన్నదని చూడొచ్చు. 9,000 అండి. ఆ మేకను పిల్లని ఈ రెండు కలిపి 9,000, 9,000 అయితే చెప్తున్నాడు. సో చూడొచ్చు అనమాట. ఇది పోతి పిల్ల, మేక పోతి పిల్ల, ఆ మేక ఈ పిల్ల అనమాట. 9,000 అయితే చెప్తాను అనమాట. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఏనా ఓనరా? వస్తాడు వస్తాడులే. లే యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ మూడు కూడా. ఇదేనా? అదే చెప్పారా?
ఇది 3,100, అది 3,000.
ఇది 3,000, అది 3,100. పోతి పిల్ల, అది కొదం పిల్ల,
ఇది పొట్లే, అది మరక.
అది పొటేలు, ఇది మరక. ఫ్రెండ్స్ అయితే 3, 3.5 అయితే చెప్తున్నాడు. పొటేలు మరక అనమాట. సో దీనికి సంబంధించిన ఇవి. దాని తర్వాత చూద్దాం. ఇక్కడైతే బ్యాచ్లు బ్యాచ్లు అయితే ఉన్నాయి. బ్యాచ్లు ఏమైనా ఉన్నాయా లేదంటే అమ్మేసినారా కనుక్కుందాం. ఇవైతే అయిపోయినట్టు ఉన్నాయి వ్యాపారం. ఎవరైనా ఏం రేటు పడ్డాయినా?
అది అయిపోయింది నా. ఇది 8,000.
8,000 యావరేజ్గా, 8,000, 8.5 అట్లా.
అవరేజ్.
అన్ని గొర్రెలా పొటేన్లా?
పొట్టేళ్ళు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి.
పొటేన్లు అన్ని పరాలు మిక్సింగ్ అయితే ఉన్నాయి.
పొలాలు గొర్రెలు తీస్తారు. ఆ మదన్ పొలాలు గొర్రెలే కోసే ఖాళీ వాళ్ళు గొర్రెలు అన్నీ అవి.
ఓకే ఓకే ఓకేలే. అంతే 8, 8.5 అట్లా పడ్డాయి యావరేజ్గా.
ఈ పుంగనూరు వాళ్ళు అంతా ఈ పొట్టేళ్ళు మేకపోతులు.
లేదు, ఇవి ఇంకా
ఎవరి అనేవా?
పుంగనూరు వాళ్ళు కూడా మావేనా?
నావే.
ఇది కూడా మీ అవేం రేటు పడ్డాయి పొటేన్లా?
అది 30,000 పడింది జత.
జత 30,000. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే 30,000 అయితే పడిందంట జత మీద 30,000 పడింది. సో చూడొచ్చు ఇవంతా ఈ పొటేన్లు అయితే కొంచెం పెద్ద సైజు పొటేన్లు అండి. 30,000 రూపీస్ అయితే పడిందంట జత. అప్పుడు 1,15,000 రూపాయలు పడింది. ఎట్లుందన్న మార్కెట్?
నా ఓకేనా?
రేట్లు పర్వాలేదా?
లేదు నా, రేట్ జాస్తినా జాస్తినా.
రేట్లు ఎక్కువ ఉన్నాయి.
కేజీ 1000 రూపాయలు పడుతుంది చెప్తాను
కిలో 1000 రూపాయలు పడుతుంది. ఏది మనకి ఏది ఎత్తుకున్నా కూడా 1000 రూపాయలు పడుతుంది. ఇప్పుడు ఈడ 1000 పట్టుకుంటే మీరు కోసి అమ్ముకోవాలంటే ఎట్లా?
పడుతుంది. ఇంకేవ అడ్జస్ట్ చేయాలి కదా, ఇంకా నిలిచిపెట్టేకి లేదు.
ఆడంత పోతుంది మటన్ ఎంత పోతుంది?
నా 850 900 అమ్ముతాను, 900.
850 900. ఇంకా మీకు ఈయన 1000 రూపాయలు పడితే మీరు 900 కానీ నష్టమే కదా.
ఇంకేం చేసేది ఇంకా? ఇంకా 10 కోసేది 5 కోస్తాం, అట్లా చేసుకుంటాం.
అంటే ఒక దాంట్లో వస్తుంది, ఒక దాంట్లో తగ్గుతుంది, అడ్జస్ట్ అవుతుంది. రేట్లు ఈ మధ్య 2-3 నుంచి పెరిగినాయి కదా.
ఈడ కొంచెం పండుగలు ఉన్నాయి, దానివల్ల రేట్ జాస్తి అయిపోయింది.
ఇంకా బక్రీద్ వస్తుంది, ఇంకా పెరుగుతాయేమో.
ఇంకా చెప్పింది.
పెరుగుతుంది.
ఏముండదు.
ఓకే ఓకే, thank you అన్న. ఫ్రెండ్స్ చూస్తే అన్న pileru అన్న, మాదే pileru. నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటాను మామూలు. సో ఫ్రెండ్స్ అదైతే చూడొచ్చు కదా, మార్కెట్లో అయితే ఆ విధంగా అయితే ఉన్నాయండి. ఇవంతా కూడా 16,000తో అయ్యిందనమాట. దీంట్లో బొన్నూరు పొట్టేళ్ళు ఉన్నాయి, బొన్నూరు గొర్రెలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి అనమాట. సో చూడొచ్చు మనమైతే ఆ రేట్లు అయితే పోతా ఉన్నాయి. ఏం రేట్లు అంటే కొంచెం ఇటు అటు పడుతున్నాయి రేట్లు అయితే మార్కెట్లో అయితే ఎక్కువ అయితే చెప్తాను అనమాట. సో దాన్ని బట్టి చూస్తే ఇంకా కటింగ్ పర్పస్లో ఎత్తుకునే వాళ్ళు నీట్గా అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసే పట్టుకుంటారు. దానివల్ల చూద్దాం. ఇదైతే సిరోహి జాతి అండి, ఇది చెవుల మేక వస్తుంది. సో ఇదేం చెప్తారు ఏమి కనుక్కుందాం. ఒక మేక 3 పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో ఏమి కనుక్కుందాం అనమాట. అది కూడా పోతే అయితే ఉంది, అది కూడా సిరోహి పోతే బేరం అయితే అయితే అన్నట్టుంది. ఇవి కూడా ఏం చెప్తా అన్నా, ఏం చెప్తాను అన్నా మేకనే? ఒక మేక 3 పిల్లలు, ఒక మేక 33,000 చెప్తాను. 33,000. దీని పిల్లలేనా అన్నీ? ఏ పోతులా కొదాలా? 2 పోతులు ఒక మరక. ఫ్రెండ్స్ 33,000 చెప్తానండి. ఒక మేక 3 పిల్లలు, మొత్తం 4 అండి. 4 ఉరులు కలిపి 33,000 రూపాయలు అయితే చెప్తున్నాను చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇది దీంట్లో రెండు పోతులు ఒక మరక, 2 పోతులు ఒక మరక అయితే ఉందన్నమాట. మొత్తం ఈ బ్యాచ్ బ్యాచ్ 33,000 అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉండదు అనమాట. సో ఈ మేక అయితే కొంచెం మేపులో తక్కువ అయితే ఉండదు అనమాట. సో మొత్తం 4 కలిపి 33, 33,000 రూపాయలు చెప్తారు అనమాట. 4. ఇవంతా కూడా సిరోహి అండి, చెవులు మేకలు అంట. ఇవంతా సైజు భారీ సైజు వస్తాయన్నమాట. ఇవంతా కూడా సైజు వచ్చేసరికి పెద్ద సైజు వస్తాయి. నాకు లైవ్ వెయిట్ దగ్గర దగ్గర 80 కిలోలు, 70 కిలోలు, 80 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి అనమాట. ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. దీని బ్రీడ్కి సంబంధించింది అయితే పోతే అయితే ఒకటి బేరం జరుగుతుంది. ఏం చెప్తారో కనుక్కుందాం. అన్న అయిపోయింది అన్న, ఇదే ఏం రేటుకి అయిందన్న?
నా లేదు ఇంకా.
ఏం చెప్తాను ధర?
నా 25 చెప్పినా.
25. ఇది సిరోహినే కదా, 25, 25,000 అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 25,000 రూపాయలు చెప్తాను. నా ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నాను?
నా 27, 28 వస్తున్నా.
27, 28 వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తే 27 కిలో మీట్ పర్పస్ చెప్తున్నానండి. ఒక కిలో ఇటు ఒకటి అటు రావచ్చు అనమాట. 25,000 అయితే చెప్తాను అనమాట. కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉందన్నమాట దానికి దీనికి. సో వ్యాపారం అయితే ఉంది, జరుగుతుంది అనమాట. ఇక్కడ మేక పిల్ల అయితే ఉంది. ఏం చెప్తాను అన్నా, ఏం చెప్తానన్నా మేక పిల్లనే? 17.5. పోతు పిల్ల, కొదం పిల్ల, మరక. ఫ్రెండ్స్ 17,500 రూపీస్ అయితే చెప్తానండి. ఈ మేకనే పిల్లని అంతా కూడా రెండు కలిపి 17,500 అయితే చెప్తున్నాడు. మరక పిల్ల అండి, ఫీమేల్ goat కిడ్. goat ఎన్నో అయితే మేకనా ఇది? ఎన్నో అయితే మేక? ఫస్ట్ ఈత. ఇది ఫస్ట్ ఈత అనమాట. అంతే. రెండు బళ్ళు మీద ఉందా? నాలుగు బళ్ళు వేసిందా? రెండు బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే 17,500 అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎట్లుందన్న మార్కెట్? మార్కెట్ ఎట్టుంది? రేట్లు ఎక్కువ తక్కువ పర్వాలేదా? అట్లా ఇట్లా కూడా ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఇక్కడ లోకలేనా? ఓకే, thank you అన్న. సో అదే అనమాట. కొంచెం కొంతమంది రేట్లు ఏం చెప్తారంటే కొంచెం ఇటు అటు ఉన్నాయని చెప్తారు, కొంతమంది రేట్లు ఎక్కువ అని చెప్తారు అనమాట. మార్కెట్లో అన్నీ కూడా ఉంటాయి, అన్ని రకాలు అయితే ఉంటాయి అనమాట. ఎడ చూస్తే ఒక మేక 3 పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి దీంట్లో కూడా. సో ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. నా ఏం చెప్తారన్నా మేక పిల్లలు? 20,000. 3 పిల్లలు మేక. ఈ మేక 3 పిల్లలనా? దీని అయినా 3 పిల్లలా? పోతులా కొదాలా? పోతులా కొదాలు ఇవి? ఒక పోతు 2 మరకలు. ఫ్రెండ్స్ చూస్తే మొత్తం 4 అనమాట. ఇవి కూడా అంతా 3 3 పిల్లలు అయితే మేకలు అయితే ఉన్నాయి. సో అయితే 20,000 రూపాయలు అయితే చెప్తున్నాను, చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పిల్లలు అంతా ఒక 4 లేదంటే 4-5 నెలలు అట్లయితే ఉన్నట్టున్నాయి. 5 నెలల పిల్లలు ఒక మేక. సో మొత్తం 4 కూడా 20,000 అయితే చెప్తానండి, చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో తగ్గింపు అనేది ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన ఈ వీడియోలో చూసింది ఒక్కొక్క మేక దగ్గర దగ్గర 3 పిల్లలు 2 పిల్లలు అట్లయితే ఉన్నాయన్నమాట. ఈ మొత్తం 4 కూడా 20,000 అయితే చెప్తున్నాడు, తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత అయితే చూద్దాము. మనకు దీంట్లో కొంచెం పోతులు పొటేళ్ళు అయితే ఉన్నట్టున్నాయి. ఏం చెప్తారు? ఏం చెప్తాను బ్రో ఇవి? 31 రెండు. ఇది పొన్నూరా మా మందేనా? పొటేలే, పొన్నూరు పొటేలే అయితే. ఫ్రెండ్స్ చూస్తే 31,000 అయితే చెప్తానండి ఈ రెండు, చెప్పడం వ్యాపారం అయితే ఉంటారన్నమాట. 31,000 అయితే చెప్తాను అనమాట ఈ రెండు. ఒకటి పొన్నూరు పొటేలే, ఒకటి మామూలు పొటేలు అనమాట. ఎన్ని కిలోలు రావచ్చు బ్రో? ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాడు? 35 కిలోలు రెండు. ఫ్రెండ్స్ చూస్తే 35 కిలోలు అయితే మీట్ అయితే చెప్తున్నానండి చెప్పడం. కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. రేట్ అయితే ఆ రేట్ ఉంది, కాస్త ధర తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూస్తే మనం క్రౌడ్లోకి అయితే వస్తాం. క్రౌడ్లో చూద్దాం ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. ఏం చెప్తాను అన్న పోతులు? జత 35,000. ఫ్రెండ్స్ చూస్తే జత 35,000 అయితే చెప్తానండి ఈ పోతుల్ని. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఈ పోతులు జత మీద వచ్చి 35, అప్పుడు ఒక్కొక్కటి 17,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో 17,000 ఒక్కొక్క పోతు చెప్పినప్పుడు మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 15 నుంచి 17 అట్లయితే మీట్ వచ్చేట్టుగా ఉంది. ఇంకా వాళ్ళు చెప్పింది ఆ రేటు కాబట్టి కిలో 1000 రూపాయలుగా చెప్తారనమాట. ఏది ఎత్తుకున్నా కూడా మీట్ పర్పస్ ఎత్తుకుంటే చెప్పడం ఏమవుతుందంటే కిలో 1000 రూపాయలుగా చెప్తాను చెప్పడం. ఇంకా మనము దాన్ని బట్టి ఏం చేయాలంటే తగ్గించుకొని మాట్లాడుకునే దానికైతే ఉంటే ఎంత తగ్గించుకుంటే ఎంత బేరం ఆడితే అంత ఇది ఉంటుంది అనమాట. సో మీకైతే అర్థమైంది అనుకుంటాను, నేను నీట్గా అర్థమైంది అనుకుంటాను. కిలో 1000 రూపాయలు అయితే పోతుంది అబ్బా. ఈ ఇక్కడ ఇప్పుడు పెరిగిందని చెప్తాను అనమాట మొత్తం కూడా. సో యావరేజ్ తీసుకుంటే కిలో 1000 రూపాయలు అట్లే లైవ్. ఓకే, thank you అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.